Krishna Krishna Hare Hare.
Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare Hare. Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare
Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama
Rama Rama Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Govinda
Murahari Gopala Radhe Govinda.
Murahari Gopala Radhe Govinda.
Mukunda Madhava Radhe Govinda.
Mukunda Madhava Radhe Govinda.
Radhe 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 Yadukula Tilaka
Chanda Yadukula Tilaka
Yashodanandana
Yashodanandana.
Radhe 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 Govinda.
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 Radhe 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 Govinda.
Radhe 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 Govinda.
Brindavana Chanda
Brindavana Chanda
Radhe Govinda.
Radhe Govinda.
Radhe Govinda.
Radhe Govinda.
Radhe Govinda.
Radhe Govinda.
Radhe Radhe
Radha Krishna Rama Radha భవానంద రాధాకృష్ణ భవానంద రాధాకృష్ణ భవానంద రాధాకృష్ణ భవానంద రాధాకృష్ణ విఠల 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 విఠోద్ధారం స్మరయోద్ధారం మాయాతీత నిరావరణాత్మ పదారూఢం యమినాం ప్రౌఢం భావానందయతీంద్రం మనసి భజే తంద్రం కరుణాసాంద్రం ఈక్షణ మాత్ర నివారిత సంశ్రిత తాపోగం మహిమామోఘం దావానల సమ సంస్కృతి దుస్థితి వారమవాదముతాసారం జీవోద్ధారీకృత విష్ణవతారం శుభదాతారం భావానందయతీంద్రం మనసి భజే తంద్రం కరుణాసాంద్రం సర్వవ్యాపక ప్రాపక ధర్మస్థాపక సత్తాకం శృత్యాపాదిత చిన్మోనస్మూర్తిం పావన కీర్తిం భూత ప్రేమ పరిప్లుత నేత్రం సుమగాత్రం చిత్సుఖమాత్రం భావానందయతీంద్రం మనసి భజే తంద్రం కరుణాసాంద్రం సంకల్పావిముఖాఖిల సిద్ధిం ప్రేమ సమృద్ధిం స్వాభావిక శాంతిమయాత్మానం మానం సన్మహిమానం సత్యానంద చిదాకారం చ నిరాకారం నిరహంకారం భావానందయతీంద్రం మనసి భజే తంద్రం కరుణాసాంద్రం శ్రీకృష్ణ ప్రభులీలా భావ విహారం భక్తి సుధాహారం రాగద్వేష సుఖాది ద్వంద్వగణాతీతం త్రిగుణాతీతం తాపత్రయ త్వామృతమయ వాచాలం మధువాచాలం భావానందయతీంద్రం మనసి భజే తంద్రం కరుణాసాంద్రం ఆదర్శాత్మక పుణ్యచరిత్రం ధృతరంగాశ్రమ సక్షేత్రం విశ్వానందకర ప్రతిభావం భావం భగవద్భావం ఈశ్వర మాత్ర సునిక్షిప్తాఖిల భారం జీవన సంభారం భావానందయతీంద్రం మనసి భజే తంద్రం కరుణాసాంద్రం భావానంద స్వామిన్ భజతనుగామిన్ సంస్కృత శుభగామిన్ భావే మమ విహర మమ భావ వినోదం కుర్వాణః భావానందాష్టక లక్ష ప్రభు భావానంద కృపాలోకా పఠితారో భవితారో భవదత్త. శ్రీ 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 పరమహంస పరివ్రాజకాచార్య శమాది షడ్గుణ సంపన్న ధర్మ సంస్థాపక ముముఖ కరుణా సముద్ర జీవన్ముక్త సామ్రాజ్య పట్టాభిషేక్త శ్రీ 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 అక్క ఏమద్దు ఇంకంటే క్లోజ్ చేద్దాం.